2025-26 సంవత్సరానికి సంబంధించి తిరుచానూరు టూరిస్ట్ బస్టాండ్ వేలంపాట ద్వారా పంచాయతీకి 3,51,00,000 రూపాయల ఆదాయం లభించినట్లు ఈఓపీఆర్డీ మాధురి తెలిపారు. తిరుచానూరు గ్రామ పంచాయతీకి ఆదాయాన్ని చూపించే వనరుల్లో టూరిస్టు బస్టాండ్ వేలంపాట ఎంతో ముఖ్యమైనదిగా చెప్పొచ్చు. తిరుచానూరు టూరిస్టు బస్టాండ్ వేలంపాట సోమవారం పంచాయతీరాజ్ కార్యాలయ ఆవరణలో జరిగింది. ఇందులో భాగంగా ఈఓపీఆర్డీ మాధురి 2 కోట్ల రూపాయలకు సర్కారు వారి పాట ప్రారంభించగా తిరుచానూరుకు చెందిన కిషోర్, వెంకట్రాయల్, దేవేంద్ర గుత్తేదారులు పోటాపోటీగా వేలంపాట పాడారు. వెంకట్రాయల్ అత్యధికంగా 3,51,00,000 రూపాయలకు అధికంగా పాడి టెండరును దక్కించుకున్నారు. కానీ పంచాయతీ నియమావళి ప్రకారం సీల్డ్ టెండర్ కూడా చూసి ఏది ఎక్కువ ఆదాయం కల్పిస్తుందో దాన్నే పరిగణలోనికి తీసుకోవాలి. సీల్డ్ టెండర్లు కూడా తెరిచి చూడగా అందులో టెండర్లు ఎవరిది కూడా నమోదు కాకపోవడంతో వెంకట్రాయల్కు టెండర్ దక్కినట్లుగా ధృవీకరించారు. ఒకానొక సందర్భంలో పంచాయతీ కార్యాలయ ఆవరణలో స్వల్ప ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకోవడంతో చంద్రగిరి సబ్ డివిజన్ డీఎస్పీ ప్రసాద్ సూచనల మేరకు తిరుచానూరు సీఐ సునీల్ కుమార్, ఎస్ఐలు సాయినాథ్ చౌదరి, ఎం అరుణ పరిస్థితిని అదుపులోనికి తీసుకురావడంతో టెండర్ ప్రక్రియ ప్రశాంతంగా ముగిసింది. ఈ కార్యక్రమంలో డిఎల్పిఓ సురేష్ నాయుడు, గుత్తేదారు మద్దతుదారులు సురేంద్ర నాయుడు, గణపతి నాయుడు, హరేరాం, సాయిరాయల్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం అంటేనే మంచి ప్రభుత్వం. ఈరోజు తిరుచానూరు గ్రామం నందు చంద్రగిరి నియోజకవర్గంలో అతిపెద్ద పార్కింగ్ టెండర్, ఈ తిరుచానూరు పార్కింగ్ టెండర్ని ఈరోజు 3,51,00,000కి మేమైతే పాడుకోవడం జరిగింది. మీరు చూశారు ఈ ప్రభుత్వం మొత్తం ఎంత ప్రజాస్వామ్యబద్ధకంగా వెళ్తుందనేది. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం అయితే ఇక్కడికి వేరెవరిని వేయనీయకుండా ఏకపక్షంగా జరిగిన టెండర్ ఈరోజు అలా కాకుండా క్రిత సంవత్సరం కంటే కూడా ఎక్కువ వాల్యూకి పాడుకొని అటు పంచాయతీకి లాభం చేకూరుస్తూ ఇటు ఎత్తుకున్న వాళ్ళకి కూడా లాభం ఉండేలాగా ఈ మంచి ప్రభుత్వంలో ఏదైనా న్యాయం జరగాలి, ప్రతి ఒక్కరికి అన్యాయం జరగని విధంగా ఈరోజు ఎంతో ప్రజాస్వామ్యబద్ధంగా ఇది జరిగినందుకు అధికారులకి, మా నాయకుడు చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని గారికి, అలాగే మంచి ప్రభుత్వాన్ని అందిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, సీఎం చంద్రబాబు నాయుడు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా తోటి కూటమి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ప్రైవేట్ టూరిస్ట్ బస్టాండ్ వేలంపాట ఈరోజు మనకి గ్రామ పంచాయతీ ఆవరణలో జరిగింది. దీంట్లో మొదటగా 10 నుంచి 2 వరకు మనము సీల్డ్ టెండర్స్ తీసుకోవడం జరిగింది. దీంట్లో ఇద్దరు పాల్గొన్నారు. 3 గంటల నుంచి బహిరంగ వేలం జరిగింది. దీంట్లో ముగ్గురు పాల్గొన్నారు. బహిరంగ వేలంలో మనకి 3,51,00,000 ఫైనల్ ఫిగర్గా పరిగణించబడింది. సీల్ టెండర్స్ని దాని తరువాత మనం ఓపెన్ చేయగా 2,99,00,000 ఒకరు, 2,98,70 రూపాయలు ఒకరు, పాడడం జరిగింది. సీల్ టెండర్స్ ని బహిరంగ వేలంలో ఏదైతే హెచ్చుగా ఉంటుందో దాన్ని మనం పరిగణలోకి తీసుకుంటాం కాబట్టి బహిరంగ వేలంలో పాడిన 3,51,00,000 ఇది పాడింది కె వెంకటేష్ అయినా అతను సొంతం చేసుకున్నారు. ఇది ఈ బహిరంగ ఇప్పుడు ఈసారి మనం చూస్తే పోయిన ఆర్థిక సంవత్సరంతో పోల్చుకుంటే ఈ ఆర్థిక సంవత్సరంలో మనం 51 లక్షలు అదనంగా మనకి ఈ పాట అనేది పెరిగింది. 51 లక్షలు అదనంగా మనకి గ్రామ పంచాయతీ రాబోతోంది. దీన్ని మేము అభివృద్ధికి బాగా ఉపయోగిస్తాము. Thank you. ఈ మనకి అత్యధిక పాట 3,51,00,000గా నిర్ధారించబడింది. దీనికి పాటదారుడు అదనంగా 18% GST మరియు 2% TCS, 2% stamp duty కట్టాల్సి ఉంటుంది. ఈ మొత్తాన్ని మనకి హైయెస్ట్ పాటదారైన కె వెంకటేష్ కట్టాల్సి ఉంటుంది.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు తిరుచానూరు గ్రామ పంచాయతీ పార్కింగ్ స్థలం గురించి జరిగిన వేలంపాటలో మీకు తెలుసు, గతంలో 5 ఏళ్లలో దగ్గరకు కూడా అవతల వాళ్ళని కూడా దగ్గరకు రానికుండా ఏకపక్షంగా పాట పాడుకుంటా ఉన్నారు. మరి ఈరోజు ఆ విధంగా కాకుండా కూటమి ప్రభుత్వం వచ్చినాక తొలిసారిగా ప్రజాస్వామ్యయుతంగా ఎవరిని బెదిరించకుండా ఈరోజు ఇక్కడ వేలంపాట జరిగింది. మీరే చూస్తున్నారు, మీడియా మిత్రులందరూ సాక్ష్యం అనమాట. ఎందుకంటే అవతల వాళ్ళు వచ్చినారు, యువతల వాళ్ళు వచ్చినారు, పాట ఏమి ఇది ఎక్కడ ఏకపక్షంగా జరగలేదు, ఎవరిని బెదిరించలేదు, ప్రజాస్వామ్యయుతంగానే ఈ రోజు మేము పాట పాడాం. మా నాన్నగారు, మా ఎమ్మెల్యే గారు ఆదేశం మేరకు మాకు ఒకటే చెప్పారు ఎమ్మెల్యే గారు, అయ్యా ఎవరిని బెదిరించద్దండి, ఎవరిని దౌర్జన్యం చేయొద్దండి, దయచేసి కూటమి ప్రభుత్వంలో అటువంటివన్నీ జరిగేదానికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎటువంటి పరిస్థితులు ఒప్పుకోరు. ప్రజాస్వామ్యయుతంగా మనము పాట హెచ్చు పాటదారులే, మనము దాన్ని ఆ పాట మాత్రమే దక్కించుకోండి, దయచేసి అలాంటి పనులని చేయొద్దండి, మనకు ఆ చెడ్డ పేరు తీసుకురావద్దండి ఈ రోజు నానిగారు మమ్మల్ని ఆదేశించారు. అదే విధంగానే ఈ రోజు మేము ఇక్కడ ఎక్కడికి వచ్చి ఎవరిని బెదిరించలేదు, ప్రజాస్వామ్యయుతంగానే వేలం పాటలు పాడుకున్నాము. మా వెంకటేష్ అనే అతను ఇక్కడ పాట వచ్చి దక్కించుకున్నాడు. 3,51,00,000కి మీడియా మిత్రులందరూ కూడా చూస్తున్నారు. ప్రజాస్వామ్యానికి మొట్టమొదట ఎందుకంటే తిరుచానూరు ఈ పార్కింగ్ స్థలం అనేది అతిపెద్ద వేలం పాట చిత్తూరు పంచాయతీల్లోనే. మరి ఈ రోజు ఇంత ప్రజాస్వామ్యబద్ధంగా మా ఈ పాట జరిపించడానికి కారణమైన అధికారులకి, అదేవిధంగా మమ్మల్ని అందరినీ కూడా దగ్గరుండి ఎటువంటి అపరాధ భావనలని వ్యక్తపరచొద్దని అని మమ్మల్ని న్యాయం వైపే నిలబడి మమ్మల్ని ప్రోత్సహించిన మా ఎమ్మెల్యే పులివర్తి నాని గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మీడియా మిత్రులందరూ ఈ సహకరించిన దానికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.